Hi అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే mom and dress, mom daughter dress combo అయితే కుట్టమన్నారు. నైట్ ఇచ్చారనమాట. సో నిన్న సో నైటే కట్ చేసుకొని కుట్టుకున్నాను. అంటే బ్లౌజులు కుట్టడం చాలా ఉన్నాయి. సో డేలో కంటే నైట్లో కొంచెం తొందర అయిపోతుంది అనేసి అప్పటిదప్పుడే కుట్టేసుకున్నాను. సో నైట్ నైన్కి అయితే స్టార్ట్ చేసుకున్నాను. కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేద్దామనేసి నైన్ థర్టీ వరకు తినేసి, అంటే దీనికి పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను, కాకపోతే అది కుచ్చుకుంటుంది అనేసి మళ్ళీ వద్దన్నారు. అందుకనేసి ఇగో శారీనే మొత్తం రెండు ఫ్రాక్స్గా రెడీ చేసేసాను అనమాట. ఇది వచ్చేసి చిన్న పాప ఫ్రాక్ అనమాట. సో మినిమం వన్ ఇయర్ ఉంటుంది. సో ఆ పాపకి ఫ్రాకు, చిన్న ఫ్రాకు, చిన్నపిల్లలకి బ్యాక్ అయితే ఓపెన్ పెట్టేసి హుక్స్ పెట్టాను. చిన్నగా కా ఏమంటారు ఇది అంబ్రిల్లా నెక్ పెట్టేశాను అనమాట. చిన్న హ్యాండ్స్, అలాగే చిన్నగా బొందెలు. ఇది చిన్న పాప ఫ్రాక్. ఇంకోటి వచ్చేసి మామ్ ఫ్రాక్ అనమాట, పెద్దది. సో అది కూడా సేమ్ దీనిలానే పెట్టాను, కాకపోతే సో అంబ్రిల్లా నెక్ అనేది దీనికి కొంచెం పెద్దగా పెట్టాను అనమాట. అంటే పెద్దవాళ్ళకి కొంచెం ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా, అందుకనేసి. సో ఫస్ట్ టైం కుట్టానండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో దీనికి నేను బ్యాక్ అయితే ఓపెన్ పెట్టలేదు. సో వాళ్ళు వేసుకొని చూసి మళ్ళీ బ్యాక్ ఓపెన్ పెట్టమంటే బ్యాక్ కొంచెం ఓపెన్ పెట్టేసి వీ షేప్లో నెక్ పెట్టేసి ఒక హుక్స్ అయితే పెట్టేశాను. సో ఫైనలీ ఫ్రాక్స్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సో హ్యాండ్స్ పెట్టేశాను. హ్యాండ్స్ పెట్టేసి సో నెక్ ఫ్రంట్లో ఏంటంటే ప్రిన్స్ కట్ పెట్టాను అనమాట. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టేసి కుట్టేశాను. ఫుల్ లెంత్ అనమాట, లాంగ్ ఫ్రాక్ అనమాట. సో ఈ అంబ్రెల్లా నెక్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చిందండి. సో నేను కూడా త్వరలో ఒకటి కుట్టుకొని దాని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. ఫైనలీ డ్రెస్సెస్ అయితే ఎలా ఉన్నాయి చెప్పండి. ఇగో ఇది అనమాట ప్రిన్స్ కట్ వచ్చేసి. సో ఇప్పుడు అలా వేసుకుంటే ఏంటంటే డ్రెస్ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్, ఇందాకది బ్యాక్ సైడ్ ప్రిన్స్ కట్ అనమాట. ఫైనలీ డ్రెస్ అయితే ఇదండి. ఎలా ఉంది? సో ఫస్ట్ టైం కుట్టాను. నెక్స్ కూడా బాగుందా లేదా, దీని కాస్ట్ ఎంత ఉంటుంది, ఒకవేళ మీరు టైలరింగ్ అయితే ఎంత తీసుకుంటారో కామెంట్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.